ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ అంటే మన హౌసే, కానీ మన హౌస్లో ఉన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు ఉంటే అవ్వదు. అంతెందుకు, మన ఇంట్లో మనం కొంచెం తేడాగా ఉంటే మన మదరో మన ఫాదరో ఎవరో ఒకళ్ళు వచ్చి ఇది పద్ధతి కాదమ్మా అని చెప్తారు. అలాంటిది సంజన ఏదో తన కోసమే ఆ బాత్రూమ్ బిగ్ బాస్ వాళ్ళు కట్టించినట్టుగా తన షాంపూ, తన కండిషనర్, తన ఫేస్ వాష్ వాళ్ళకి ఇచ్చిన లాకర్ రూమ్లో కాకుండా, వార్డ్రోబ్లో కాకుండా మళ్ళీ ఇంకొక సెట్ అక్కడ మన బాత్రూంలో పెట్టుకుంది. అయితే ఇక్కడ బాత్రూమ్ మొత్తం క్లీనింగ్ బాధ్యతలన్నీ ఫ్లోరా సైని గారు పెట్టుకున్నారు. అయితే పదిహేను పద్ పద్నాలుగు మందికి సంబంధించిన బాత్రూమ్స్ పాపం ఆవిడ క్లీన్ చేస్తున్నారు, టాయిలెట్స్ క్లీన్ చేస్తున్నారు, అక్కడ ఉన్నవన్నీ కడుక్కుంటున్నారు. ఇవన్నీ చేస్తున్న ఆవిడకి ఎంతో కొంత మనం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అంటే ఫ్రాంక్గా చెప్తాను వినండి, ఇప్పుడు మనకి రాని పనో లేదా మనం చేయలేని పనో అవతల వాళ్ళు చేస్తున్నారు, కొంచెం కష్టంతో కూడుకున్నది అంటే ఖచ్చితంగా దానికి మనం వాల్యూ ఇవ్వాలి. అంతెందుకు, నిన్న మొన్న ఇమాన్యుల్ గారు నడువు పడిపోయేటట్టు ఆయన పాపం ఇల్లు ఊడ్చడం జరిగింది, హౌస్ అంతా. అది చాలా కష్టమైన విషయం, ఇల్లు ఊడ్చే వాళ్ళకి తెలుస్తుంది, నడుము అసలు వంగిపోతుంది. అలాంటిది సంజన గారు వంట చేస్తానన్నారు, వంట చేయలేదు, ఏ పని ఆవిడ చేయట్లా, హ్యాపీగా శారీ వేసుకుని కూర్చున్నారు. అయితే ఆ బాత్రూమ్ ఐటమ్స్ నెత్తి మీద పెట్టుకోవాలా అంటే మీకు ఇచ్చారు కదా వార్డ్రోబ్. ఇప్పుడు బాత్రూంలో ఒక బా బాత్రూమ్ వాష్ ఏరియాకి ముందు ఒక వార్డ్రోబ్ ఉంటుంది, లేదంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ బెడ్ కింద ఏదో ఒక ప్లేస్ ఇస్తారు కదా, అక్కడ పెట్టుకోవచ్చు కదా. మిగతా వాళ్ళందరూ కూడా అలాగే పెట్టుకుంటున్నారు కదా. అయితే ఆ విషయం గురించి పాపం ఆశా సైనిని ఆవిడ మామూలుగా మాట్లాడొచ్చు, కానీ సంజన మాటలు చాలా ర్యాష్గా ఉన్నాయి. సో అప్పుడు ఆ విషయం తెలుసుకున్న పవన్, మన సోల్జర్ కళ్యాణ్ ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్, ఆయన వచ్చి నేను బాత్రూమ్ మానిటర్ని, నేను చెప్తున్నాను తీసేయండి అంటే నేను తీయనంటుంది ఆవిడ. మానిటర్ చెప్పినా తీయట్లేదు అంటే ఏం చెప్పాడు బిగ్ బాస్? ఓనర్సే టెనెంట్స్కి బాసెస్, అంటే వాళ్ళు చెప్పింది చెయ్యాలి, మానిటర్స్ చెప్పిందే చెయ్యాలి, ఏమైనా తప్పు వస్తే మానిటర్దే రెస్పాన్సిబిలిటీ అని చెప్పాడు కదా. అయినప్పటికీ కూడా ఆశా సైని కోసం, అంటే ఫ్లోరా సైని గారి కోసం తను అలా చేయటం అనేది చాలా అంటే చాలా తప్పు. సో నాకైతే ఆ సోల్జర్లో మంచి ఫైర్ ఉన్నట్టు నాకు అనిపించింది. ఆయన చేసిన ఇదేంటంటే, మీరు గనక తప్పు చేస్తే మీ వల్ల మొత్తం అందరికీ బ్లాక్ చేస్తాను నేను అని చెప్పేసి ఒక వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్, ఇలానే ఉండాలి, ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉండాలి. ఎందుకంటే మానిటర్గా డ్యూటీ చేసినప్పుడు అది మామూలు విషయం కాదు. లీడర్షిప్ క్వాలిటీస్ అంటే భయంగా భక్తిగా ఉండాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, బెదిరించాలి, అన్నీ చేయాలి. సో సోల్జర్ అయితే మంచి డెసిషన్ తీసుకున్నాడు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఆయన వచ్చి తీయమన్నప్పుడు సంజన ఏం చెప్పాలి, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఏ నేను తీ నేను తీయడం కాదండి, అసలు నా నా పరిస్థితి ఏందని తను చెప్పాలి. మొండి వైఖరి ఎవరి కోసం, బిగ్ బాస్ ఏం తన ఒక్కదాని కోసం డిజైన్ చేసింది కాదు కదా. సో అది సంగతి. మీరేమనుకుంటున్నారు అనేది కూడా ప్లీజ్ దయచేసి కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.